డైలాగ్ బాగుంది.
సింగిల్ సింతకాయ అది ఏంటంటే
ఆ! మరి అంటే మీ పేరెంట్స్ కొంచెం డబ్బులు తక్కువ సంపాదిస్తారు. మీరు అన్నారు కదా ఇంతకుముందు డబ్బులు ఎక్కువ ఉండడం వల్ల అంటే అలాగే.
ఆహా!
అయ్యొద్దులే, మామూలు జనరల్ మాట్లాడు.
అది లవ్ అనేది ప్యూరెస్ట్ ఎమోషన్ అన్న.
లవ్ గురించి నీ ఒపీనియన్ చెప్పు.
అది ఒక ఫ్రెండ్ మీద చూపించవచ్చు, ఒక తల్లిదండ్రుల మీద చూపించవచ్చు, అమ్మాయి మీద చూపించాలని లేదు. ఒక ఫ్రెండ్ మీద చూపించాలంటారు, కొంతమంది అమ్మాయి మీద చూపిస్తారు. దీనికే వ్యాలంటైన్స్ డే అని ఒకటి పెట్టుకున్నారు అంతే.
ఈ ఇన్స్టాగ్రామ్లోని నిబ్బా నిబ్బి అని ఏదో వస్తున్నాయి కదా వీడియోలు, పెళ్లి చేసుకున్నాము, ఏదో మిస్టేక్ అయిందని, ఏదో కోర్టుకి వెళ్తా, ఇలాంటి వీడియోలు వస్తున్నాయి కదా, అటు చూస్తే నీకేమనిపిస్తుంది?
అది అంత మెచ్యూరిటీ లేకుండా చేస్తున్నారేమో, అందుకే అలాంటి మిస్టేక్స్ జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది.
కాదు, ఇంకోటి లవర్స్ డే
పెళ్లి చేసుకోవడానికి
అది చెప్పండి, అది కంప్లీట్ కానీ
రోజు ఎక్కువ అయిపోయింది.
పెళ్లి చేసుకోవడం కూడా కొంచెం మెచ్యూరిటీ ఉండాలన్న. అది ఆ మెచ్యూరిటీ ల్యాక్ చేయడం వల్ల ఇలాంటి మిస్టేక్స్ అన్ని అవుతున్నాయని అనిపిస్తుంది.
అన్న ఇంకొకటి, ఈ 14th ఫిబ్రవరికి ఓయోలో 75% దాకా బుక్ అయిపోయినట.
పెద్దవాళ్ళు చూసి ఏమనట్లేదా?
అంటే ఇప్పటికే.
రూములు
అవును.
మరి అది లవర్స్ డే అన్నా
దాని మీద ఎందుకు ఫిబ్రవరికి 14th 14 తారీఖు
అవును.
దాని గురించి ఏమంటారు మీరు?
అంటే ఏం చేద్దాం అనుకుంటారు, ఏమనుకుంటారు
దాని గురించి ఏం లేదు.
ఓయోలో రూములు బుక్ అయినాయి అంట.
అంటే నేను సింగిల్ కదన్న, నాకు అలాంటివి తెలియదు అన్న.
సింగిల్ సింతకాయ
నువ్వు? నీ థాట్ ఏంది?
ఓయోడు బాగుపడుతున్నాడు మధ్యలో బాగా 75% ఆడి బిజినెస్, ఆడు బాగా డబ్బులు సంపాదించు.
అసలు లవ్ అంటే ఏంటన్న అసలు మీ దృష్టిలో?
లవ్ అంటే అండర్స్టాండింగ్ అన్న. ఇద్దరు పర్సన్స్ మధ్య అండర్స్టాండింగ్. మన వీక్నెస్ని అవతల యాక్సెప్ట్ చేయాలి, మన మ్యాడ్నెస్ని. బేసిక్గా మన పిచ్చి ఏదైతే ఉందో ఆ పిచ్చి ఒక అమ్మాయికి అర్థమైంది అనుకో, మన వైపు వచ్చింది అనుకో, అది లవ్ అని నేను అనుకుంటున్నాను.
వదిలాను.
కానీ ఈ జనరేషన్ లో ట్రూ లవ్ అనేది ఉందా
లవ్ కంటెంట్ వదిలన్నా
ఇయ్యన్న
అన్న అసలు?
ఉంటాయన్న నిజంగా ట్రూగా లవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ట్రూగా లవ్ చేసుకోవడం కాదు, it depends. అదే పర్సన్ కొంతమంది నిజాయితీగా ఉంటారు లవ్లోని, కొంతమంది ఏంటి రిలేషన్షిప్ కొన్ని అవసరాలు తీరాక ఎలా వదిలించుకోవాలి, వదిలించుకుందాం అన్నట్టు ఉంటారు.
కెమెరా నాదేముంది, నువ్వు పెట్టుకున్నావు,
అలా ఏంటంటే నిజంగా లవ్ చేసిన వాళ్ళు ఉంటారు, అవసరానుకూలంగా.
నాదేముందబ్బా,
రామారావు గారు.
అన్న మరి ఇప్పుడు అమ్మాయి లవ్ ట్రూ ఉంటుందా, అబ్బాయి లవ్ ట్రూ
అదేం లేదు.
అన్న ఇంకా పట్టుకోలేను అన్న, ఇప్పటికే 3 అయింది.
ఉంటుందా? అమ్మాయి లవ్ ట్రూ ఉంటుందా, అబ్బాయి లవ్ ట్రూ ఉంటుందా?
అదే అన్న, అమ్మాయి లవ్ ట్రూ అని చెప్పలేము, కొన్నిసార్లు అబ్బాయి లవ్ ట్రూ ఉంటుంది కొన్ని జంటల్లో, కొన్ని జంటల్లో అమ్మాయి లవ్ ట్రూగా ఉంటుంది.
ఓకే. మెయిన్గా అబ్బాయిలే ట్రూ ఉంటుంది.
అదే నీకు ఎలా కావాలంటే అలా వేసుకో నీ కెమెరా.
మీరు చెప్పండి ఇప్పుడు, అంటే సింగిల్ ఉండడం బెటరా లేకుంటే పెళ్లి చేసుకోవడం బెటరా అంటే మీరేం చెప్తారు ఒక యూత్ గా?
నాకైతే సింగిల్గా ఉండి ఫస్ట్ గోల్స్ సాధించండి, అనుకున్న గోల్స్ సాధించండి, ఆ తర్వాత ఏమైనా నీ దగ్గరకు వస్తుంది, అప్పుడు పెళ్లి చేసుకో.
అనుకున్న గోల్స్ సాధించినప్పటికి టైం పట్టింది అనుకో అమ్మా, ఆడ
అప్పుడు ఏముంది, అప్పుడు ఒక ఏపీజే అబ్దుల్ కలాం, ఒక నరేంద్ర మోడీ అవుతారు.
అన్న ప్రస్తుతానికి అమ్మాయిలు గవర్నమెంట్ జాబ్ ఉంటేనే పెళ్లి చేసుకుంటున్నారు. మరి గవర్నమెంట్ జాబ్ కొట్టడం ఈ బీద వల్ల పాసిబుల్ అవుతుందంటవా?
అయితే అమ్మాయిలు కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలంటే అప్పుడు మనం కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుందాం, అప్పుడు ఈక్వల్గా ఉంటుంది.
సమానత్వం ఇంపార్టెంట్ అంటున్నారు
డైలాగ్ కొట్టడం సింపుల్ కాదు కదా లైఫ్ అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
అన్న.
డైలాగ్ కొట్టడం సింపుల్ కాదు కదా.
మరి అదే చెప్తున్నాను, ఇప్పుడు అమ్మాయిలు కూడా ఈక్వల్ రైట్స్ వస్తున్నాయి కాబట్టి ఏదైనా సమానంగా చూడాలి కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేస్తే మనం గవర్నమెంట్ జాబ్ చేస్తాం చాలు.
అంటే ఇప్పుడు ఇప్పుడు
కాంట్రవర్సీ
చాలు.
మరికొన్ని రోజులు ప్రేమికుల రోజు రాబోతుంది. సో ఇప్పుడు ఎక్కడ వచ్చినా కూడా 70% ఓఎల్ బుక్ అయిపోయినాయి. అంటే సభ్య సమాజం ఏ రకంగా చూస్తుంది అనుకోవచ్చు?
అరే టాపిక్ అయిపోయింది.
నీకు అయిపోయింది, నాకు స్టార్ట్ అయింది.
75% అయినాయి అన్న.
75% OYO rooms book అవ్వడం ట్రూ లవ్కి నిదర్శనం అంటారా?
అయిపోయింది అయిపోయింది.
అది నేను అలా అనుకో.